ఇప్పుడు యూకే కూడా భారతీయ విద్యార్థులకి అలాగే ఇంకా మిగతా దేశాల నుండి వెళ్తున్నటువంటి విద్యార్థులకి అయితే షాక్ ఇచ్చింది. ముఖ్యంగా భారతీయ విద్యార్థులు కూడా యూకే ఎక్కువగా వెళ్తారు, యునైటెడ్ కింగ్డమ్. ఇప్పుడు అమెరికా ఏ విధంగా అయితే హెచ్ వన్ బి వీసాల మీద ఫీజు పెంచేసిందో, ఇప్పుడు ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఈ చదువు ఫీజు అయితే పెంచేశారు, ట్యూషన్ ఫీజు. ఇప్పటి వరకు ఒక విద్యా సంవత్సరానికి తొమ్మిది వేల మూడు వందలు తొమ్మిది వేల నాలుగు వందలు పౌండ్లు అయితే ఉండేది ఫీజు. ఇప్పుడేమొచ్చేసి అది పదివేల పౌండ్లకి దాటిపోతుంది. పదివేల పౌండ్లు అంటే ఇంచుమించు పదకొండు లక్షల డెబ్బై వేలు పన్నెండు లక్షల రూపాయల వరకు అయిపోతుంది. ఇంతకుముందు పది లక్షలు పది లక్షల యాభై వేలతో అయిపోయేది. అంటే ఇప్పుడు మన కరెన్సీలో చూస్తే రెండు లక్షల రూపాయలు పెరుగుదల కనిపిస్తుంది. ఇది ఒక విధంగా చేదు వార్తే, ఒక్క సంవత్సరానికి రెండు లక్షలు. అలాగే మరికొన్నింటిలో కూడా ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్నారు. తద్వారా అక్కడ ఉంటున్నటువంటి భారతీయ విద్యార్థులకైతే ఇది భారంగానే పరిణమిస్తుంది. దీని ద్వారా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని, అలాగే విద్యా వ్యవస్థ కూడా బాగుపడుతుందని విద్యాశాఖ మంత్రి బ్రిడ్జెస్ ఫిలిప్సన్ అయితే మాట్లాడారు. ఆవిడ పార్లమెంట్ సమావేశాల్లోనే ఈ విషయాలు అయితే మాట్లాడారు. ఈ విధంగా విద్యా వ్యవస్థను తీసుకొస్తే మెరుగైనటువంటి సదుపాయాలు, మెరుగైనటువంటి విద్యను మేము అందించగలుగుతాం. అలాగే ఆర్థిక ద్రవ్యోల్బణం వల్లే ఈ యొక్క ఫీజు కూడా పెంచడం జరుగుతుంది. ఇంతకు ముందులాగా లేదు. ఇప్పుడు యూకే యొక్క ఆర్థిక వ్యవస్థ ఆర్థిక మాంద్యమంలో కొట్టుమిట్టాడుతుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందంటూ ఆవిడ పార్లమెంటు సమావేశంలోనైతే ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఒక విధంగా ఇది భారతీయ విద్యార్థులకి ఈ రోజు కొంచెం చేదు వార్త అని చెప్పొచ్చు. ఒక నాలుగైదు సంవత్సరాలకి ఇది పది పదిహేను లక్షల ప్రభావం పడుతుంది భారతీయ తల్లిదండ్రులకి. కాబట్టి మిగతా దేశాల నుండి వచ్చినటువంటి వారికి కూడా వర్తిస్తుంది, అది మనకు అనవసరం. కానీ మన దేశానికి చెందినటువంటి విద్యార్థులు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి.